విష్ణువు దశావతారాల్లో ఏ అవతారం గురించి అడిగినా ఆల్మోస్ట్ అందరికీ ఎంతో కొంత అవగాహన ఉండే ఉంటుంది. కానీ ఒక్క పరశురామ అవతారం మాత్రమే గొడ్డలితో క్షత్రియుల్ని నరికేశాడు అనే ఒక్క లైన్ తప్ప చాలా మందికి ఇంకేమీ తెలీదు. అసలు త్రేతాయుగంలో రాముడి కన్నా కొన్ని వేల సంవత్సరాల ముందే పుట్టిన పరశురాముడు సీతా స్వయంవరంలో రాముడు శివధనస్సును విరిచినప్పుడు ఉన్నాడు. ద్వాపరయుగంలో భీష్ముడు ద్రోణుడికి గురువుగా ఉంటూ కర్ణుడి చావుకు కారణమైన శాపాన్ని ఇచ్చాడు. ఆఖరికి కలియుగంలో పుట్టబోయే కల్కి అవతారానికి అస్త్రశస్త్రాలను, యుద్ధ విద్యను నేర్పించబోయే గురువుగా ఇప్పటికీ బ్రతికే ఉన్నాడు. అంతటి శక్తివంతమైన పరశురామ అవతారం గురించే ఈ రోజు మన వీడియోలో మీ కళ్ళ కట్టినట్టు చూయిస్తూ చాలా డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియో ఎండ్ అయ్యేటప్పటికి పరశురామ అవతారం గురించి మీకు ఒక్కటంటే ఒక్క డౌట్ కూడా ఉండదు. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లైక్ చేసి చివరి దాకా చూడండి. నేను మిమ్మల్ని కొన్ని కోట్ల సంవత్సరాల వెనక్కి తీసుకెళ్లబోతున్నాను. So this is Durga Prasad, welcome to A Touch of Mystery Telugu. సాధారణంగా ఆ శ్రీ మహావిష్ణువు ఒక కొత్త అవతారాన్ని తీసుకోవాలి అంటే దానికంటూ ఒక బలమైన కారణం తప్పనిసరి అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, సముద్ర మదనంలో మందర పర్వతం నీటిలో మునిగిపోకుండా అమృతాన్ని రప్పించడానికి కూర్మావతారం, వేదాలను దొంగలించి నీటిలో దాక్కున్న సోమకాసురుడికి దేవదానవుల చేతిలో మరణం రాదు అన్న వరముంది కాబట్టే మత్స్యావతారం, ముల్లోకాలను జయించి తనను మించిన పరాక్రమవంతుడు లేడు అని విర్రవీగిన బలి చక్రవర్తిని భూస్థాపితం చేయడానికి వామనావతారం. ఇలా ఆల్మోస్ట్ అన్ని అవతారాలకి ఒక్క బలమైన కారణం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ పరశురామ అవతారానికి మాత్రం ఇలాంటి బలమైన కారణాలు ఒక్కటి కాదు, ఐదు ఉన్నాయి. ఆ ఐదు కారణాలు ఏంటో డీటెయిల్ గా చెప్తాను వినండి. అది సత్యయుగం. దక్ష ప్రజాపతి నిర్వహించిన దక్షయజ్ఞంలో సతీదేవి తనకు జరిగిన అవమానాన్ని తట్టుకోలేక మంటల్లోకి దూకేసి ఆత్మహత్య చేసుకుంది. విషయం తెలుసుకున్న పరమేశ్వరుడు ఉగ్ర రూపుడై తన జటాజూటం నుండి అతి శక్తివంతమైన శివగణాలను సృష్టించి ఆ యజ్ఞంలో పాల్గొన్న ఏ ఒక్కరిని విడిచిపెట్టద్దు అని ఆదేశించాడు. అంతే, ఒక్కసారిగా ఆ శివగణాలు విజృంభిస్తూ ఆ యజ్ఞంలో పాల్గొన్న వాళ్ళందరినీ తరుముతూ ఆఖరికి దక్షుడి తలను కూడా నరికేశారు. దాంతో అక్కడున్న దేవదేవులు కూడా శివుడి కోపాన్ని చల్లార్చలేక అయోమయ స్థితిలో ఉన్నప్పుడే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు ప్రతిరూపమైన నరనారాయణులు వాళ్ళ తపోశక్తితో అందరినీ రక్షిస్తూ ఉంటారు. అయితే విషయం అర్థం చేసుకున్న శివగణాలు నరనారాయణులపై కూడా దాడి చేయడానికి ప్రయత్నించడంతో వాళ్ళు శివగణాలను చాలా తేలిగ్గా ఓడించేస్తారు. ఇక విషయం తెలుసుకున్న పరమేశ్వరుడు నరనారాయణుల ముందు ప్రత్యక్షమయ్యి వారిపై యుద్ధానికి సిద్ధమవుతాడు. అప్పుడే వాళ్ళు ఒక చిన్న గడ్డి పరకను గొడ్డలిగా మార్చి పరమేశ్వరుడి మీదకు విసిరేశారు. కోపంతో రగిలిపోతున్న పరమేశ్వరుడు ఆ గొడ్డలిని పట్టుకుని కాడను విరిచేసి వారి వైపుగా గంభీరంగా నడవడం మొదలుపెట్టాడు. అయితే అప్పుడే ఆయన నరనారాయణుల్లో ఉన్న దైవత్వాన్ని తన దివ్య దృష్టితో గమనించి వాళ్ళు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువుతో సమానం అని అర్థం చేసుకుని అక్కడితో యుద్ధాన్ని ఆపేస్తాడు. కాకపోతే అప్పటికే శివుడి చేతిలో కాడ విరిగిపోయి ఉన్న ఒక గొడ్డలుంది కదా, దాన్ని పరమేశ్వరుడు తిరిగి నరనారాయణులకు ఇవ్వకుండా ఏదో ఒక రోజు విష్ణువు భూమి మీద మళ్లీ జన్మించినప్పుడు ఈ ఆయుధం ఆయన వెతుక్కుంటూ అదే వస్తుంది అని చెప్పి గొడ్డలితో సహా మాయమైపోయాడు. అయితే అలా ఆ రోజు ఒక గడ్డిపోచ నుండి పుట్టి శివుడి చేతిలో విరవబడ్డ ఆ గొడ్డలినే సంస్కృతంలో పరశువు అని అంటారు. ఇక అప్పటి నుండి ఆ పరశువు విష్ణుమూర్తి భూమి మీద అవతరించే సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. సో ఇది సత్యయుగంలో పరశురాముడి పుట్టుక వెనుకున్న మొట్టమొదటి కారణం. అయితే ఈ సంఘటన జరిగిన కొన్ని వేల సంవత్సరాల తర్వాత నైమితిక అనే ప్రళయం వచ్చి సత్యయుగం అంతమవ్వడం, విష్ణు మత్స్యావతారంలో సత్యవ్రత అనే రాజును సప్త ఋషులను కాపాడి త్రేతాయుగానికి నాంది పలకడం జరుగుంటాయి. అయితే ఆ సత్యవ్రతుడే వైవస్వత మను అనే పేరుతో త్రేతాయుగంలోని క్షత్రియ వంశాలకు మూలమవుతాడు. మిగిలిన సప్త ఋషులు అండ్ వాళ్ళ సంతానం త్రేతాయుగంలోని బ్రాహ్మణుల వంశానికి మూలమవుతారు. అయితే అలా వంశవృక్షాలు పెరుగుతూ పెరుగుతూ కొన్ని తరాలు గడిచిన తర్వాత హేహయ అనే ఒక క్షత్రియ వంశానికి చెందిన రాజులు వీలైనంత ఎక్కువ పుణ్యాన్ని సంపాదించుకోవాలి అనే తాపత్రయంతో వాళ్ళ రాజ్యంలో ఎప్పుడూ యజ్ఞయాగాలు ధర్మదానాలు చేస్తూ వాళ్ళ సంపద మొత్తాన్ని భార్గవ వంశంలోని బ్రాహ్మణులకు దానం చేసేస్తుంటారు. దీనివల్ల దానం తీసుకున్న వాళ్ళైతే ధనవంతులైపోయారు. కానీ దానం చేసిన హేహయ వంశం వాళ్ళు ఖజానా మొత్తాన్ని ఖాళీ చేసుకుని ఆల్మోస్ట్ వాళ్ళ సంపద మొత్తాన్ని పోగొట్టుకుని ఉంటారు. ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో హేహే వంశం వాళ్ళు భార్గవ వంశం వాళ్ళ దగ్గరకు వెళ్లి వాళ్ళ సంపదను తిరిగి వెనక్కి ఇవ్వమని అడుగుతారు. అప్పుడు భార్గవ వంశం వాళ్ళు, మహారాజా, మీ పరిస్థితిని మేము అర్థం చేసుకోగలము, కానీ ఒక్కసారి దానమంటూ చేశాక దాన్ని వెనక్కి అడిగే హక్కు మీరు కోల్పోతారు, ఎందుకంటే అది ఇంకా మా సొత్తుతో సమానం అని సమాధానం ఇచ్చారు. ఇక అలా మాట మాట పెరిగి చిన్న గొడవ కాస్త పెద్దదిగా మారి హేహే వంశం వాళ్ళు భార్గవ వంశంలోని బ్రాహ్మణులందరినీ తరిమి తరిమి చంపుతూ ఊచకోత కోసేశారు. ఆ సమయంలోనే అక్కడ చనిపోయిన ఒక బ్రాహ్మణుడి భార్య హిమాలయాలకు పారిపోయి అప్పటికే తను గర్భం దాల్చి ఉండడంతో తనకు పుట్టబోయే సంతానం కోసం రహస్యంగా జీవించడం మొదలు పెడుతుంది. కొద్ది కాలానికి ఆవిడకు ఒక పిల్లాడు పుడతాడు. ఆ పిల్లాడు పెరిగి పెద్దయి ఔరవుడు అనే ఒక అతి శక్తివంతమైన తపస్విగా మారతాడు. అయితే ఏ రోజైతే ఔరవుడు గతంలో జరిగిన మారణ హోమాన్ని, తన పూర్వీకులకు జరిగిన అన్యాయాన్ని తన తల్లి ద్వారా తెలుసుకుంటాడో ఒక్కసారిగా తన తపోశక్తితో బడబాగ్నిని సృష్టించి హేహే రాజ్యానికి మళ్లీ వెళ్లి అక్కడున్న క్షత్రియులందరినీ తగలబెట్టేయడం మొదలు పెడతాడు. అప్పుడే దేవదేవులు ప్రత్యక్షమయ్యి ఔరవుడిని శాంతింపజేసి ఆ బడబాగ్నిని సముద్రంలోకి పంపించేస్తారు. దాంతో హేహే వంశం వాళ్లకు ఔరవుడే గనుక తలుచుకుంటే ఒక్కరంటే ఒక్క క్షత్రియుడు కూడా మిగలకుండా మొత్తం అందరినీ భస్మం చేసేయగలడు అని అర్థమయ్యి అప్పటి నుండి విర్రవీగకుండా భార్గవ వంశం ముందు కొంచెం తగ్గి ఉండడం మొదలు పెట్టారు. అందుకే ఆ రెండు వంశాలకు మధ్య శత్రుత్వం ఉన్నప్పటికీ ఆ రోజు నుండి ఎవరి పని వాళ్ళు చూసుకుంటూ ప్రశాంతమైన జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. అయితే అలా కొన్ని తరాలు గడిచిన తర్వాత ఔరవుడు కాలక్రమేణా చనిపోతాడు. ఆయన వంశవృక్షం ముందుకెళ్తూ ఉంటుంది. అయితే ఆయన చనిపోయిన కొన్ని తరాల తర్వాత గాది అనే ఒక క్షత్రియ వంశంలోని రాజు తన కుమార్తె అయిన సత్యవతిని రుచీకుడు అనే ఒక భార్గవ వంశానికి చెందిన మహర్షికిచ్చి పెళ్లి చేస్తాడు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, అదేంటి గతంలో క్షత్రియులు బ్రాహ్మణులు కొట్టుకున్నారు కదా, మళ్ళీ పెళ్లేలా చేశారు అని. కానీ భార్గవ వంశానికి శత్రుత్వం ఉంది హేహే వంశంలోని క్షత్రియులతో మాత్రమే, మొత్తం క్షత్రియులతో కాదు. ఇక సత్యవతి రుచీకుడిపై అపారమైన గౌరవాన్ని చూయిస్తూ నిత్యం ఆయనకు సేవలు చేస్తూ ఉండేది. భార్య తనపై చూపిస్తున్న ప్రేమను గౌరవాన్ని చూసి రుచీకుడు సత్యవతితో తనకు నచ్చిన వరాన్ని కోరుకోమని, తాను తప్పక ఆ వరాన్ని నెరవేరుస్తాను అని మాటిచ్చాడు. అది విన్న సత్యవతి తన తల్లిదండ్రుల మీద ఉన్న అపారమైన ప్రేమతో తనకు తన తల్లికి ఇద్దరికి తన తపోశక్తితో ఉత్తమమైన కొడుకులను ప్రసాదించమని కోరింది. దానికి రుచీకుడు, సరే నేను ఆ ప్రక్రియను మొదలు పెడతాను, దానికోసం ముందుగా నువ్వొక మేడి చెట్టును మీ తల్లిగారు ఒక రావి చెట్టును కౌగిలించుకోవాల్సి ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక్కడే సత్యవతి ఒక తప్పు చేస్తుంది. ఆ తప్పేంటంటే, నా భర్త ఎలాగో నాకే ఉత్తమమైన కుమారుణ్ణి ప్రసాదించాలనుకుంటారు కదా, అదే నేను గనక ఆయన చెప్పినవి మార్చి చేస్తే నా తల్లికి పుట్టబోయే కొడుకు నా కుమారుడు కన్నా గొప్పవాడిలా జన్మిస్తాడు కదా అని మనసులో అనుకుని రుచీకుడు చెప్పిన దానికి ఆపోజిట్ గా తాను రావి చెట్టును తన తల్లి మేడి చెట్టును కౌగులించుకుంటారు. అయితే మరుసటి రోజు రుచీకుడు యజ్ఞం పూర్తి చేసుకుని రెండు ప్రసాదాలను ఇచ్చి ఒకటి తనను తినమని ఇంకొకటి తన తల్లికి ఇవ్వమని చెప్తాడు. సత్యవతి ఈసారి కూడా ప్రసాదాన్ని మార్చేస్తుంది. ఇక చివరిగా మూడో రోజు రెండు చెంబుల్లో మంత్రించిన నీళ్లను ఇచ్చి ఇది నీకు ఇది నీ తల్లికి అని చెప్పినప్పుడు సత్యవతి మళ్ళీ మార్చేసి ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. అయితే ఈసారి రుచీకుడు గమనించి అసలు ఏం జరుగుతోంది అని సత్యవతిని నిలదీశాడు. అప్పుడే తాను అలా ఎందుకు చేస్తుందో వివరించి తనను క్షమించమని కోరుతుంది. అది విన్న రుచీకుడు, సత్యవతి ఎంత పెద్ద పొరపాటు చేసావో తెలుసా? నేను బ్రాహ్మణుణ్ణి కాబట్టి మనకు బ్రహ్మజ్ఞాని అయిన కుమారుడు పుట్టాలని, మీ తల్లిదండ్రులు క్షత్రియులు కాబట్టి వాళ్లకు క్షత్రియ లక్షణాలు ఉండే ఒక పరాక్రమవంతుడు పుట్టాలని నేను సంకల్పించి సృష్టించిన ప్రసాదాలవి. ఆ రెండింటిని నువ్వు మార్చి ఇవ్వడం వల్ల ఇప్పుడు మనకు క్షత్రియ లక్షణాలు ఉన్న కొడుకు పుడతాడు, మీ తల్లిదండ్రులకు బ్రహ్మజ్ఞాని అయిన కుమారుడు జన్మిస్తాడు అని చెప్పాడు. అది విన్న సత్యవతి చాలా బాధపడుతుంది. ఎందుకంటే తనకు ఎప్పుడూ కూడా ఒక బ్రహ్మజ్ఞాని అయిన కుమారుడే పుట్టాలి అని ఒక కోరిక ఉంటుంది. అయితే తెలియక చేసిన తప్పుకు ఇప్పుడు తన కోరిక నెరవేరదేమో అన్న భయంతో తనను క్షమించమని, తనకు ఎలాగైనా బ్రహ్మజ్ఞాని అయిన కొడుకునే ప్రసాదించమని, కావాలంటే ఆ క్షత్రియ లక్షణాలతో పుట్టాల్సిన పిల్లాడిని తన మనవడిగా పుట్టించమని రుచీకుడిని ప్రాధేయపడుతుంది. అది విన్న రుచీకుడు ఇక చేసేదేమీ లేక తదాస్తు అని ఆశీర్వదిస్తాడు. సో దీనివల్ల సత్యవతికి జమదగ్ని మహర్షి, తన తల్లికి విశ్వామిత్ర మహర్షి ఇద్దరు కూడా బ్రహ్మజ్ఞానులైన కొడుకులే పుడతారు. కానీ జమదగ్ని మహర్షికి మాత్రం భవిష్యత్తులో ఒక క్షత్రియ లక్షణాలుండే బ్రాహ్మణుడు కుమారుడుగా పుట్టబోతున్నాడు. ఆ పుట్టబోయేది ఎవరో ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. సో ఇది త్రేతాయుగం మొదటి దశలో పరశురాముడు పుట్టడం వెనుకున్న రెండో రీజన్. అయితే ఇక్కడ భార్గవ వంశంలో జమదగ్ని మహర్షి పుట్టినట్టే అక్కడ హేహే వంశంలో కార్తవీర్యార్జునుడు అనే ఒక క్షత్రియుడు పుట్టాడు. వీళ్ళిద్దరూ పెరిగి పెద్దయ్యే క్రమంలో జమదగ్ని మహర్షి ఘోర తపస్సులు చేస్తూ మహా తపస్సుగా ఎదిగిపోయాడు. కార్తవీర్యుడు తిరుగులేని విజయాన్ని సాధించడానికి దత్తాత్రేయ స్వామికి కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేస్తూ ఉండిపోతాడు. అయితే తన తపస్సును భంగం చేయడానికి దత్తాత్రేయ స్వామి ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఆఖరికి తన రెండు చేతులు కాలిపోయే పరిస్థితే వచ్చినా పట్టు విడవకుండా సంకల్పంతో కార్తవీర్యార్జునుడు తపస్సు చేస్తూ ఉంటాడు. ఇక తన సంకల్పాన్ని చూసి ఆ దత్తాత్రేయ స్వామి ప్రత్యక్షమవుతాడు. తనకు ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. అప్పుడు కార్తవీర్యుడు, స్వామి నా రెండు చేతులు కాలిపోయాయి కాబట్టి నాకు వెయ్యి చేతులు ఇవ్వండి, యుద్ధం అంటూ జరిగితే నాకు తిరుగులేని విజయమే ప్రాప్తించేలా ఆశీర్వదించండి అని కోరాడు. అది విన్న దత్తాత్రేయ స్వామి, కార్తవీర్య, నువ్వు ధర్మం వైపు ఉన్నంతకాలం యుద్ధంలో నీకు తిరుగుండదు, కానీ ఏ రోజైతే అధర్మం వైపు నించుంటావో ఆ రోజే నీకు మరణం తథ్యం అని చెప్పాడు. అప్పుడు కార్తవీర్యుడు, సరే అయితే ఒకవేళ నాకు చావే గనుక వస్తే మీ అంత శక్తివంతుడి చేతిలో మాత్రమే వచ్చేలా దీవించండి అని అన్నాడు. అది విన్న దత్తాత్రేయ స్వామి నవ్వుతూ తదాస్తు అని ఆశీర్వదించి వెళ్లిపోయాడు. ఇక్కడ దత్తాత్రేయ స్వామి అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపం. అయితే కార్తవీర్యార్జునుడు కోరిన కోరిక వల్ల ఆయనే మళ్లీ తిరిగి అవతరించడానికి బీజం పడింది. సో ఇది త్రేతాయుగంలో పరశురాముడు పుట్టుక వెనుకున్న మూడో రీజన్. అయితే ఇక దత్తాత్రేయ స్వామి ఇచ్చిన వరం ఉంది అన్న అహంకారంతో కార్తవీర్యార్జునుడు కొన్ని వందల అశ్వమేధ యాగాలను చేసి భూమి మీద ఉన్న రాజ్యాలనే కాకుండా యక్షులను గంధర్వులను కూడా ఓడించి తిరుగులేని చక్రవర్తిగా మారిపోతాడు. అయితే అలా విజృంభిస్తున్న కార్తవీర్యుడి దగ్గరకు ఒకరోజు అగ్నిదేవుడు వచ్చి, కార్తవీర్య, గత కొన్ని రోజులుగా నా ఆకలి తీర్చుకోవడానికి ఏ ప్రదేశాన్ని దహించాలన్నా ఎవరో ఒకరు అడ్డుపడి ఆపేస్తున్నారు. దాంతో నాకిప్పుడు విపరీతమైన ఆకలి వేస్తోంది. అందుకే నా ఆకలి తీర్చుకోవడానికి నీ సహాయం కోరి వచ్చాను అని అన్నాడు. అది విన్న కార్తవీర్యుడు, సరైన సమయానికి సరైన చోటికే వచ్చారు అగ్నిదేవ, నేను అభయమిస్తున్నాను, వెళ్ళండి, వెళ్ళి అక్కడ కనిపిస్తున్న అడవి మొత్తాన్ని మీకు నచ్చినంత సేపు దహించండి, మిమ్మల్ని ఎవరు ఆపగలరో నేను చూస్తా అని అహంకారంతో సమాధానమిచ్చాడు. ఇక కార్తవీర్యుడి అండతో అగ్నిదేవుడు వెంటనే ఆ అడవి మొత్తాన్ని దగ్నం చేయడం మొదలు పెడతాడు. అయితే అప్పుడే ఆ అడవిలో మైత్రావరుణుడు అనే ఒక మహర్షి ఆశ్రమం కూడా తగలబడుతూ ఉండడంతో ఆయన కుమారుడైన ఆపవుడు అగ్నిదేవుని ఎదురుగా నించొని, అగ్నిదేవ, ఇంతమంది మహర్షులు తపస్సు చేసుకుంటున్న ఈ ఆశ్రమాన్ని ఏ కారణం లేకుండా ఎందుకు దహించి వేస్తున్నారు అని అడిగాడు. అది విన్న అగ్నిదేవుడు, నన్ను ఆపమని చెప్పడానికి నువ్వెంత వాడివి? నా వెనక ఎవరున్నారో తెలుసా? వెయ్యి చేతుల కార్తవీర్యార్జునుడు, మర్యాదగా అడ్డు తప్పుకో అని అన్నాడు. అది విన్న ఆపవ మహర్షికి కోపం కట్టలు తెంచుకుని, వెయ్యి చేతులున్నాయి అని విర్రవీగుతున్నాడు కదా, అయితే ఆ వెయ్యి చేతులను నరకడానికి త్వరలో ఆ శ్రీ మహావిష్ణువే భూమి మీదకు దిగొస్తాడు అని శపించాడు. సో ఇది త్రేతాయుగంలో పరశురాముడి పుట్టుక వెనుకున్న నాలుగో రీజన్. ఇక ఆ సంఘటన తర్వాత కార్తవీర్యుడి పరాక్రమాన్ని చూసుకుని తన ఆధీనంలోకి వచ్చేసిన క్షత్రియులందరూ ప్రజల్ని ఏడిపించడం, అందరి దగ్గర ధనాన్ని లాగేసుకోవడం, స్త్రీలను మానభంగం చేయడం లాంటి అతి ఘోరమైన తప్పులు చేయడం మొదలు పెడతారు. అప్పుడే భూమి మీద జరుగుతున్న ఈ అల్లకల్లోలాన్ని చూసి భూదేవి గోరూపంలో వైకుంఠానికి వెళ్లి ఆ శ్రీ మహావిష్ణువు ఎదురుగా నించుని తన బాధను చెప్పుకుంటుంది. అప్పుడే శ్రీ మహావిష్ణువు, భూదేవి బాధపడకు, నేను భూమి మీద అవతరించాల్సిన సమయం ఇక ఆసన్నమైంది అని చెప్పి, మనం ఇందాక చెప్పుకున్నాం కదా సత్యవతీదేవి కుమారుడు జమదగ్ని మహర్షి ఆయన భార్య అయిన రేణుకాదేవి గర్భంలోకి సూక్ష్మ రూపంలో చేరి వాళ్ళిద్దరి ఐదో సంతానంగా భార్గవ వంశంలో ఒక బ్రాహ్మణుడిగా జన్మించారు. సో ఇది పరశురామ అవతారం భూమి మీద ఉద్భవించడం వెనుకున్న ఐదవ రీజన్. మొదటిది సత్యయుగంలో శివుడి చేతిలో విరిగిన ఆ గొడ్డలి, రెండోది రుచీకుడిచ్చిన ప్రసాదాన్ని సత్యవతి మార్చివ్వడం, మూడోది కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయ స్వామిని కోరిన కోరిక, ఇక నాలుగు అండ్ ఐదు ఆపవ మహర్షి అగ్నిదేవుడి వల్ల పెట్టిన శాపం అండ్ భూదేవి వైకుంఠానికి వెళ్లి చెప్పుకున్న తన బాధ. అయితే ఈ ఐదు కారణాల వల్ల వాళ్ళ ఐదో సంతానంగా పుట్టిన ఆ పిల్లాడికి జమదగ్ని మహర్షి రేణుకాదేవి రాముడు అని పేరు పెట్టారు. ఈ పిల్లాడు పుట్టింది పేరుకు బ్రాహ్మణ కుటుంబంలోనే అయినా అప్పుడు రుచీకుడు చేసిన యాగం వల్ల తనకు ఎప్పుడూ వేదాలు ఉపనిషత్తుల కన్నా ధనుర్విద్య మీదే ఎక్కువ ఆసక్తి ఉండేది. అందుకే ఎలాగైనా ధనుర్విద్యలో తిరుగులేని నైపుణ్యాన్ని సాధించాలి అని తన ముత్తాత భృగు మహర్షి ఆదేశం మేరకు హిమాలయాలకు వెళ్లి పరమేశ్వరుడి కోసం ఘోర తపస్సులు చేయడం మొదలు పెడతారు. అయితే రోజులు నెలలైనా నెలలు సంవత్సరాలైనా ఎముకలు కొరికే ఆ చలిలో చెక్కు చెదరకుండా శివనామ స్మరణ చేస్తూనే ఉంటాడు. ఆ సమయంలో దేవుళ్ళు రాక్షసుల చేతిలో ఓడిపోయే పరిస్థితి రావడం, వాళ్ళందరూ పరమేశ్వరుడి సహాయం కోరడంతో హిమాలయాల్లో దిక్కులు పెక్కటిల్లేలా తపస్సు చేస్తున్న ఆ రాముడిని మీతో తీసుకెళ్ళండి అని పరమేశ్వరుడు దేవుళ్లతో చెప్పాడు. ఇక శివుడి కోరిక మేరకు రాముడిని యుద్ధంలో పాల్గొనాల్సిందిగా దేవుళ్ళు అడుగుతారు. అప్పుడే రాముడు పరమేశ్వరుడి ఆజ్ఞ మేరకు యుద్ధంలో పాల్గొనడానికి నేను సిద్ధంగా ఉన్నాను, కానీ నాకంటే ఇప్పుడు ఏ ఆయుధము లేదు, ఆయుధం లేకుండా ఎలా యుద్ధం చేయాలి అని అడిగాడు. అది విన్న పరమేశ్వరుడు అక్కడ ప్రత్యక్షమయ్యి చేతులు ఆకాశం వైపు చాచి ఆయన కొన్ని వేల సంవత్సరాల క్రితం కాడ విరిచిన ఆ నరనారాయణుల గొడ్డల్ని రప్పించి పరశురాముడికి అందజేస్తాడు. అంతే, ఒక్కసారిగా ప్రపంచం స్తంభించిపోయేలా సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు శక్తి రాముడి శరీరంలో చేరి రాముడు కాస్త పరశురాముడిగా మారిపోయాడు. ఇక పరశురాముడు దేవుళ్లతో సహా మెరుపు వేగంతో యుద్ధం చేసి రాక్షసులను కండ కండాలుగా నరికేసి యుద్ధాన్ని చాలా సునాయాసంగా గెలిపించేస్తాడు. ఇక విషయం తెలుసుకున్న పరమేశ్వరుడు సంతోషించి పరశురాముడి కోరిక ప్రకారం ధనుర్విద్య భార్గవాస్త్రంతో పాటు ఆయనలోని ఒక అంశను చిరంజీవి తత్వాన్ని కూడా పరశురాముడికి అనుగ్రహించి యుగాలు మారినా తరాలు మారినా పరశురాముడు ఎప్పటికీ అలానే ఉండిపోతాడు అని చెప్పి వెళ్లిపోయాడు. అయితే తాను అనుకున్నది సాధించిన పరశురాముడు హిమాలయాల నుండి తిరిగి తన ఊరికి వచ్చేసి యథావిధిగా తన జీవనాన్ని సాగిస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు పరశురాముడి తల్లైన రేణుకాదేవి స్నానం చేయడానికి నది వైపుగా వెళ్ళినప్పుడు తనకు చిత్రరథుడు అనే ఒక క్షత్రియుడు తన భార్యలతో సహా స్నానం చేస్తూ కనిపిస్తాడు. అయితే అది చూసిన రేణుకాదేవికి మనసు చలించి అక్కడే అలా చూస్తూ ఉండిపోయి ఆశ్రమానికి కొంచెం ఆలస్యంగా వస్తుంది. అయితే రేణుకాదేవి ఆశ్రమంలో అడుగుపెట్టిన మరుక్షణం భర్త అయిన జమదగ్ని మహర్షికి తన దివ్య దృష్టి ద్వారా జరిగింది అర్థమైపోతుంది. అప్పుడే కోపం కట్టలు తెంచుకుని తన కుమారులతో రేణుకాదేవి తలను ఖండించమని ఆదేశిస్తాడు. మొదటి నలుగురు కొడుకులు మా తల్లి శిరస్సును ఖండించడం మా వల్ల కాదు, దయచేసి మమ్మల్ని క్షమించండి అని జమదగ్ని మహర్షితో అంటూ ఉంటారు. ఇంతలోనే పరశురాముడు తన గొడ్డలితో రేణుకాదేవి శిరస్సును మెరుపు వేగంతో ఖండించేస్తాడు. తండ్రి ఆదేశం మేరకు తల్లి శిరస్సునే ఖండించిన పరశురాముడిని చూసి, పరశురామ, నీకు ఏం వరం కావాలో కోరుకో, వెంటనే అనుగ్రహిస్తాను అని జమదగ్ని మహర్షి అన్నాడు. అది విన్న పరశురాముడు క్షణం కూడా ఆలస్యం చేయకుండా, నాన్న, మా అమ్మను తిరిగి బ్రతికించండి అని కోరాడు. అది విన్న జమదగ్ని మహర్షి పరశురాముడికి తండ్రి మాటపై ఉన్న గౌరవం, తల్లిపై ఉన్న ప్రేమ అర్థం చేసుకుని తిరిగి రేణుకాదేవిని బ్రతికించేశాడు. యాక్చువల్లీ ఇలా జరుగుతుందని పరశురాముడికి తెలుసు కాబట్టి ఒక క్షణం కూడా ఆలోచించకుండా తలను ఖండించేస్తుంటాడు. దీని యాక్చువల్ మీనింగ్ చెడు ఆలోచనలున్న ప్రాణం పోయి మళ్లీ పవిత్రమైన పునర్జన్మను తీసుకోవడం. అయితే ఇక్కడ వరకు బానే ఉంది. కానీ పరశురాముడు పుట్టుకకు ముఖ్య కారణం కార్తవీర్యుడు కదా. ఇక్కడ నుండి వీళ్ళిద్దరి ఫేస్ ఆఫ్ మొదలవుతుంది. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో జాగ్రత్తగా వినండి. ఒకరోజు కార్తవీర్యార్జునుడు కొంతమంది తన సైన్యంతో సహా వేట కోసం అడవుకొస్తాడు. అయితే వేటాడి వేటాడి అలసిపోయి దాహంతో నీళ్ల కోసం వెతకడం మొదలు పెడతారు. అలా వెతుకుతున్నప్పుడే వాళ్లకు జమదగ్ని మహర్షి ఆశ్రమం కనిపించింది. వెంటనే లోపలకు వెళ్లి అందరూ అలసిపోయి ఉన్నారని, అందరికీ దయచేసి నీళ్లు ఇప్పించండి అని జమదగ్ని మహర్షిని కోరాడు. అప్పుడు జమదగ్ని మహర్షి భార్గవ వంశానికి హేహే వంశానికి గతంలో ఉన్న డిస్టర్బెన్సెస్ ఏవి పట్టించుకోకుండా, మహారాజా అలసిపోయానంటున్నారు, వేటకొచ్చానంటున్నారు, ఒట్టి మంచినీళ్లు ఏం సరిపోతాయి, మీ అందరికీ మా ఆశ్రమంలో విందు ఏర్పాటు చేస్తాను, తృప్తిగా భోంచేసి తిరిగి వెళ్ళండి అని అన్నాడు. అది విన్న కార్తవీర్యార్జునుడు నవ్వి, ఇంతమంది సైన్యానికి ఇంత చిన్న ఆశ్రమంలో మీరు ఎలా భోజనం పెట్టగలుగుతారు అని అడిగాడు. అప్పుడు జమదగ్ని మహర్షి ఒక పెద్ద పాకశాలను నిర్మించి వాళ్ళందరికీ పంచభక్ష పరమాన్నాలతో అద్భుతమైన విందును ఏర్పాటు చేస్తాడు. కార్తవీర్యుడు అతని సైన్యం తృప్తిగా భోంచేసిన తర్వాత అసలు ఇదంతా ఎలా చేయగలిగారు మీరు అని జమదగ్ని మహర్షిని అడిగాడు. అయితే జమదగ్ని మహర్షి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన దగ్గర సుశీల అనే ఒక దేనువు ఉందని, ఆ దేనువు ఏం కోరినా వెంటనే ప్రసాదించేస్తుంది అని చెప్పేశాడు. అంతే. ఇంకా అది విన్న కార్తవీర్యుడు అసూయతో అహంకారంతో, అలాంటి దేనువు మాలాంటి మహారాజు దగ్గర ఉండాలి, మీలాంటి ఋషుల దగ్గర కాదు, నాకు ఇచ్చేసేయండి అని బలవంతంగా ఆ దేనువును లాక్కెళ్లడానికి ప్రయత్నిస్తాడు. అయితే తనను జమదగ్ని మహర్షి అడ్డుకోవడంతో తన చావుకు బీజం వేస్తున్నాడు అని తెలియక జమదగ్ని మహర్షి తలను నరికేశాడు. అంతే. ఒక్కసారిగా రేణుకాదేవి గుండెలు బాదుకుంటూ బాధతో రామ రామ అని ఇరవై ఒక్క సార్లు అరిచింది. అప్పుడే ఎక్కడో దూరంగా తపస్సు చేసుకుంటున్న పరశురాముడు పరిగెత్తుకుంటూ వచ్చి రక్తపు మడుగుల్లో పడున్న తన తండ్రిని, శోక సంద్రంలో మునిగిపోతున్న తన తల్లిని చూసి, అమ్మా, నా తండ్రిని ఇంత దారుణంగా చంపి ఇరవై ఒక్క సార్లు నీ చేత ఆర్తనాదాలు పెట్టించిన వాళ్ళందరినీ ఇరవై ఒక్క సార్లు ఊచకోత కోస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. అయితే జమదగ్ని మహర్షి లేని జీవితాన్ని ఊహించుకోలేకపోయిన రేణుకాదేవి ఆయనతో పాటు సతీ సహగమనానికి సిద్ధమవుతుంది. అప్పుడే అక్కడికి పరశురాముడి ముత్తాత భృగు మహర్షి వచ్చి జమదగ్ని మహర్షిని తిరిగి బ్రతికిస్తాడు. కానీ అప్పటికే అగ్ని పర్వతంలా రగిలిపోతున్న పరశురాముడు కార్తవీర్యార్జునుడి మాహిష్మతి రాజ్యాన్ని కారు మబ్బులా కమ్మేసి తన ఉగ్ర రూపాన్ని చూపించేస్తాడు. తన ఎదురుగా మత్స్య, మగధ, నిషాద, విదర్భ, కన్యాకుబ్జ, సౌరాష్ట్ర, అవంతి రాజ్యాల రాజులు, కొన్ని లక్షల మంది సైన్యం ఒక్క పరశురాముడి మీద ఏకదాటిగా దాడి చేశారు. కానీ పరశురాముడు మాత్రం ఒకే ఒక్క గొడ్డలితో వాళ్ళందరినీ ఊచకోత కోస్తూ రక్తం ఏరులై పారేలా నరుకుతూ యుద్ధ భూమిలో సింహనాదాలు చేస్తున్నాడు. పరశురాముడి గొడ్డలి తాకిడికి యుద్ధ భూమి మొత్తం క్షత్రియుల అవయవాలతో ఆర్ధనాదాలతో బెంబేలెత్తిపోయింది. ఇక తన సైన్యం వల్ల కాదని అర్థం చేసుకున్న కార్తవీర్యుడు యుద్ధ భూమిలోకి దూకి వెయ్యి చేతులతో బాణాలు విసురుతూ ఒక మహాప్రళయంలా పరశురాముడి మీద పడిపోయాడు. వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న యుద్ధానికి భూలోకం కంపించి యుద్ధ భూమి దత్తరిల్లిపోతుంది. అయితే కార్తవీర్యుడికి ఎన్నో అతి శక్తివంతమైన వరాలు ఉన్నప్పటికీ సాక్షాత్తు ఆ శివకేశవ స్వరూపుడైన పరశురాముడు తన ఒక్క గొడ్డలితో కార్తవీర్యుడి వెయ్యి చేతులను నరికేసి తన తలను కూడా ఖండించేస్తాడు. ఇక యుద్ధం చివరిలో ఆగ్నేయాస్త్రాన్ని ఉపయోగించి మాహిష్మతి సామ్రాజ్యం మొత్తాన్ని భూస్థాపితం చేస్తాడు. అంతే, కనుచూపు మేరలో బూడిద, చుట్టూ నిశ్శబ్దంతో తన గొడ్డలిని భుజం మీద పెట్టుకుని పరశురాముడు తిరిగి తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళిపోతాడు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, అదేంటి పరశురాముడు మొత్తం క్షత్రియుల్ని ఇరవై ఒక్క సార్లు నరికేశాడు అంటారు కదా, బట్ ఇక్కడ ఈ యుద్ధంలో కార్తవీర్యార్జునుడి సపోర్టర్స్ ని మాత్రమే కదా చంపింది అని. యాక్చువల్లీ ఇప్పటి వరకు అయితే చంపింది ఓన్లీ కార్తవీర్యుడి ఆధీనంలో ఉన్న క్షత్రియుల్ని. కాకపోతే ఆ యుద్ధం ముగిసిన మరుసటి రోజు కార్తవీర్యుడి కొడుకులు తన తండ్రి చావుకు ప్రతీకారం తీర్చుకోవడానికి మళ్లీ జమదగ్ని మహర్షి తలను ఖండించేస్తారు. ఇక అప్పుడు పరశురాముడు విసిగెత్తిపోయి కండకావరం పెరిగిపోయి కొట్టుకుంటున్న ఏ ఒక్క క్షత్రియుడు బ్రతకడానికి వీల్లేదు అని అహంకార పరులైన క్షత్రియులందరినీ ఇరవై ఒక్క సార్లు ఊచకోత కోసేశాడు. ఆ తర్వాత తనకొచ్చిన రాజ్యాన్ని, సంపదను బ్రాహ్మణులకు దానం చేసి కొన్ని వేల సంవత్సరాల పాటు ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. అయితే స్టార్టింగ్ లో చెప్పాను కదా, పరమేశ్వరుడు చిరంజీవి తత్వాన్ని అనుగ్రహించాడు అని. అందుకే త్రేతాయుగం మొదట్లో రాముడి కన్నా కొన్ని వేల సంవత్సరాల ముందే పుట్టిన పరశురాముడు సీతా స్వయంవరంలో రాముడు శివధనస్సును విరిచినప్పుడు ఉన్నాడు. ద్వాపరయుగంలో భీష్ముడికి ద్రోణుడికి గురువుగా ఉంటూ కర్ణుడి చావుకు కారణమైన శాపాన్ని ఇచ్చాడు. ఆఖరికి కలియుగంలో పుట్టబోయే కల్కి అవతారానికి అస్త్ర శస్త్రాలను, యుద్ధ విద్యలను నేర్పించబోయే గురువుగా ఇప్పటికీ మందర పర్వతాల్లో ధ్యానం చేస్తూ అదృశ్య రూపంలో బ్రతికే ఉన్నాడు. సో ఇది ఆ శ్రీ మహావిష్ణువు అతి శక్తివంతమైన అవతారంగా చెప్పబడే పరశురామ అవతారం చరిత్ర. ఈ వీడియో చేయడానికి తీసుకున్నంత టైం నేను ఇప్పటి వరకు ఏ వీడియోకి తీసుకోలేదు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ almost two weeks time spend చేయాల్సి వచ్చింది. సో ఈ వీడియో చూస్తున్నంత సేపు మీకు నా ఎఫర్ట్ కనిపించుంటే లైక్ చేసి హైప్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అండ్ ఒకవేళ మీరు మన ఛానల్ ని ఇంకా బెటర్ గా సపోర్ట్ చేయాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో సూపర్ thanks option కూడా యూజ్ చేయండి. So next week Saturday six P M కి మీరు ఏ టాపిక్ మీద వీడియో రావాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఎక్కువ మంది ఏ టాపిక్ గురించి అయితే అడుగుతున్నారో ఖచ్చితంగా ఆ టాపిక్ మీద వీలైనంత త్వరగా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. So this is Durga Prasad signing off. Bye.